Rajya Sabha seat గెలవాలి అంటే నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల బలం కావాలి. ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే మూడు రాజ్యసభ సీట్ల ఎన్నికకు నూట ముప్పై రెండు ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంటే సరిపోతుంది. నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న వైసీపీ ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే ఎన్నికలకు ఎందుకు భయపడుతుంది? నూట యాభై ఒక్క మందిలో నూట ముప్పై రెండు మంది కూడా ఓట్లు వెయ్యరా? తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఒక్కసారి కూడా మిస్ అవ్వకుండా ప్రాతినిధ్యం వహిస్తూనే ఉంది. ఈసారి అవకాశం వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు తెలుగుదేశంకి ఇస్తారా? వివరాల్లోకి వెళదాం. నేను Shanti, welcome to Deeksha Media. ఫిబ్రవరి ఇరవై ఏడు గండం ఎలా గట్టెక్కాలో వైసీపీకి అస్సలు అర్థం కావటం లేదు. వైసీపీకి ఉన్న నూట యాభై ఒక్క సీట్లలో ఐదుగురు పార్టీ మారిపోయారు. మిగిలిన నూట నలభై ఆరు మందిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి, kapu రామచంద్రారెడ్డి, ఎలిజా, ఆదిమూలపు పార్థసారథి ఇలా మరో పన్నెండు మంది ఎమ్మెల్యేలు అధిష్టానంపై తిరుగుబాటు చేయగా నూట ముప్పై నాలుగు మిగిలాయి. వారిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. అదే వైసీపీ ముందున్న సవాల్. వీరంతా ఓటేసినా వైసీపీ సేఫ్ జోన్ లో ఉన్నట్టే లెక్క. తెలుగుదేశం తరపున ఉన్న ఒకే ఒక రాజ్యసభ సభ్యుడు కనకమెడల రవీంద్ర కుమార్ తన సీటును కోల్పోనున్నాడు. తెలుగుదేశం ఆవిర్భావం జరిగిన తర్వాత రాజ్యసభలో ఒక్క సీటు కూడా లేకుండా ఉండటం ఇదే మొదటిసారి. ఈ రికార్డును బ్రేక్ చేయడానికి తెలుగుదేశం వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల పైన దృష్టి పెట్టింది. గంటా శ్రీనివాసరావు మూడు సంవత్సరాల క్రితం పెట్టుకున్న రాజీనామాను ఉన్న ఫలంగా స్పీకర్ ఆమోదించడం చూస్తుంటే మూడు రాజ్యసభ సీట్లలో ఒక్కటి కూడా వదులుకోవడానికి వైసీపీ సిద్ధంగా లేదు అని అర్థమవుతుంది. యాభైకి పైగా వైసీపీ సీట్ల తారుమారు చేయడం, ఎంపీలను మార్చడం, ఇన్ఛార్జీలను మార్చడం వల్ల సుమారు పాతిక మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. పైకి చెప్పుకోలేకపోయినా కొంతమంది లోలోన రగిలిపోతూ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. రాజ్యసభకు ఓపెన్ ఓటింగ్ విధానం అమల్లో ఉంది కాబట్టి ఏ పార్టీ ఎమ్మెల్యే ఎవరికి ఓటు వేశారో అన్న వార్తలు బయటకు వస్తే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల గుట్టు రట్టవుతుంది. ఎవరెవరు తిరుగుబాటు జెండా ఎగరవేశారు అన్న దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం భవిష్యత్తు ఆధారపడి ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.